పెద్దపీట గ్రామ అభివృద్ధి CPI ML New Democracy CPI ML Mass Line ఉమ్మడి అభ్యర్థి ద్వారానే సాధ్యమని IFTU నాయకులు ఐ కృష్ణ అన్నారు.
గ్రామ పంచాయతీ ఎన్నికలలో పెద్దంపేట గ్రామం నుండి ఉమ్మడి సర్పంచ్ అభ్యర్థిగా బరిలో నిలిచిన తుల్లా రాజేశం తరపున CPIML new democracy నాయకులు ప్రచారాన్ని చేపట్టారు. గ్రామంలోని ఇంటింటా తిరుగుతూ CPIML New Democracy, CPIML Mass Line బలపరిచిన ఉమ్మడి అభ్యర్థి తుల్లా రాజేష్ను రిమోట్ గుర్తుపై ఓటు గెలిపించాలని కోరారు. గతంలో CPIML new democracy సర్పంచ్గా ఉన్న కాలంలోనే పెద్దంపేట గ్రామం అభివృద్ధి చెందడం జరిగిందని, ఇప్పుడు మరోసారి అవకాశం ఇస్తే ఈ గ్రామాన్ని అన్ని విధాలా అభివృద్ధి చేస్తామని తెలిపారు.
రేపంటే ఆదివారం 14వ తేదీన మీ అమూల్యమైనటువంటి ఓటు రెండు వామపక్ష విప్లవ పార్టీల అభ్యర్థులైనటువంటి CPIML New Democracy, CPIML Prajapantha బలపరుస్తున్నటువంటి అభ్యర్థి కామ్రేడ్ తూల రాజేష్ సర్పంచ్ అభ్యర్థిగా, అలాగే తూల గట్ట గ్యాస్ పొయ్యి గుర్తు అభ్యర్థిగా వీళ్ళిద్దరు కూడా పోటీలో ఉన్నారు. ఈ వార్డులో మన రిమోట్ గుర్తు అయినటువంటి మన సర్పంచ్ అభ్యర్థిని గ్రామ ప్రజలందరూ కూడా అత్యధిక ఓట్లతోని వేసి గెలిపిస్తే, రేపు మనం గెలిస్తే గతంలో మనం ఈ గ్రామాన్ని ఏ రకంగానైతే అభివృద్ధి పరుచుకున్నామో అదే గ్యారంటీని మళ్ళీ మన అభ్యర్థులు, మన పార్టీ, మన వార్డు మెంబర్లు అందరూ కూడా అనునిత్యం గెలిచినప్పటి నుంచి మొదలు పెడితే మళ్ళీ 5 ఏళ్ల దాకా కూడా మీకు ఏ సమస్య వచ్చినా, అది డ్రైనేజ్ అయినా, రోడ్లు అయినా, పవర్ అయినా, వాటర్ అయినా, అది ఎంఆర్ఓ దగ్గర ఉన్నా, ఆర్డీఓ దగ్గర ఉన్నా, కలెక్టర్ దాకా అయినా సరే పోయి మాట్లాడి ఈ గ్రామ అభివృద్ధి తమ ధ్యేయంగా పనిచేయడానికి మీ అందరి ముందు కూడా రావడం జరిగింది. మీరందరూ కూడా విఘ్నులైనటువంటి పెద్ద మనుషులు, యువకులు, అక్కలు, అన్నలందరూ కూడా ఆలోచించి నిస్వార్థంగా నిజాయితీగా పనిచేస్తున్నటువంటి, గ్రామ అభివృద్ధిని కాంక్షిస్తున్నటువంటి సర్పంచ్ అభ్యర్థి అయినటువంటి తూల రాజేష్కు మీ అమూల్యమైన ఓటేసి గెలిపించాల్సిందిగా, అలాగే 10 వార్డులలో ఉన్నటువంటి అభ్యర్థుల్ని కూడా మీరు గెలిపిస్తే యునానిమస్గా మన పాలకవర్గం అధికారంలో ఉంటుంది. ఏ సమస్య అయినా కూడా ఈజీగా పరిష్కరించుకోవడానికి, చర్చించుకోవడానికి అనువుగా ఉంటుంది.
CPIML New Democracy, CPIML Mass Line Prajapantha ఉమ్మడి అభ్యర్థిగా నన్ను పోటీలో నిలపడం జరిగింది. అలాగే 10 వార్డులకు గాను 10 వార్డు మెంబర్స్ను కూడా ఈ పోటీలో దింపడం జరిగింది. కనుక మన గ్రామ ప్రజలంతా కూడా ఈ యొక్క సర్పంచ్ను మరియు 10 వార్డు మెంబర్స్ను కూడా గెలిపించడం ద్వారా మనం ఏ సమస్యనైనా సులభంగా పరిష్కరించుకోవడానికి ఆస్కారం ఉంటుంది. కనుక ప్రజలంతా విజ్ఞతతో ఆలోచించవలసిందిగా కోరుతా ఉన్నాం. అలాగే మేము గెలిచినట్లయితే విద్య, వైద్యం, వ్యవసాయం, పారిశుద్ధ్యంపై ప్రధానంగా ప్రత్యేక దృష్టి పెట్టి, అలాగే ప్రతి సమస్యను కూడా మేము సానుకూలంగా స్పందించి ఎప్పటికప్పుడు ఆ సమస్యలను పరిష్కరించడం కోసం మేమంతా కూడా కృషి చేస్తాం. గతంలో కూడా మన పార్టీ చేసినటువంటి అభివృద్ధి మాత్రమే మన పెద్దంపేటలో ఇప్పటి వరకు ఉంది. గత 12-13 సంవత్సరాల నుంచి కూడా మన పెద్దంపేట మొత్తం వెనుకబడినటువంటి పరిస్థితి ఉంది. ఇదంతా మనం గమనిస్తూనే ఉన్నాం. కొందరు మేం చేస్తాం, ఇది చేస్తాం, అది చేస్తాం అని చెప్పి కూడా, ఇది చేసినామని చెప్పి కూడా వస్తూ ఉన్నారు. వాళ్ళ యొక్క మాటలను నమ్మి మీరు ఇంకొక 5 ఏళ్ళు వెనక్కి పోవద్దని చెప్పి ఈ సందర్భంగా మనవి చేస్తా ఉన్నాం.